హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నల్లగా మారిన వెండి పట్టీలను కానివ్వండి, వెండి వస్తువులు ఏమున్నా, వెండి వస్తువులు ఏవైనా కానీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తానండి. ఎక్కువ శ్రమ లేకుండా, ఎక్కువ రుద్దే పని లేకుండా సింపుల్గా అయితే సులభంగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత మట్టి అనేది ఉందో లోపల. ఇప్పుడు నేను 2 జతల పట్టీలు అయితే క్లీన్ చేస్తున్నాను. చూడండి ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత ఎలా వచ్చేసాయి చూడండి. బిఫోర్ చూసారు కదా, ఆఫ్టర్ కూడా చూడండి ఎలా వచ్చేసాయో. దీని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ అయితే వెలిగించేసి నీళ్ళైతే పెట్టేస్తున్నాను. నేనైతే ఒక గ్లాస్ నీళ్ళైతే తీసుకున్నానండి. మనము వెండి గిన్నెలు అవి క్లీన్ చేసుకోవాలంటే ఎక్కువ నీళ్ళైతే పెట్టుకోండి, పట్టీలే కాబట్టి అవి మునిగేటట్టుగా నేను నీళ్ళైతే పెట్టేశాను. తర్వాత లిక్విడ్ కానివ్వండి, సర్ఫ్ కానివ్వండి ముందుకైతే వేసుకోండి. నేనైతే చూడండి సర్ఫ్ అయితే వేసేసాను, ఏది ఉంటే అది వేసుకోవచ్చు. తర్వాత సోడా ఉప్పు, ఈ రెండే అండి, ఇంక ఏం ఇంగ్రీడియంట్సే అవసరం లేదు. ఆ రెండు వేసేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత పట్టీలు అయితే అందులో వేసేస్తాము. వేసేసిన తర్వాత ఇప్పుడు కూడా స్టవ్ ఆన్ చేసే ఉంచుతాము. ఇప్పుడు 10 నిమిషాల పాటు ఉడికిస్తామండి. ఉడికేటప్పుడే అందులో ఉన్న మురికి మొత్తం వచ్చేస్తుంది. చూడండి ముందు నీళ్ళు ఎలా ఉన్నాయో, ఉడికిన తర్వాత నీళ్ళు ఎలా ఉంటాయో కూడా మీరే గమనించండి. చూడండి ఎంత నల్లగైతే వచ్చేసాయో. ఇప్పుడు ఒక పట్టి బయట తీసి చూపించాను చూడండి, దాంట్లో ఉన్న మట్టి అయితే అసలు ఉండదు. ఉడికేటప్పుడే మొత్తం అయితే బయటకైతే వచ్చేస్తుందండి. ఇప్పుడైతే 10 నిమిషాలు కరెక్ట్గా ఉడికించుకుంటే చాలు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి తగ్గిన తర్వాత సర్ఫ్ అయితే కొద్దిగా తీసుకొని మన ఇంట్లో యూస్ చేయని బ్రష్ అనేది ఉంటుంది కదా, ఆ బ్రష్తో గొలుసు పట్టి మొత్తం ఒకసారి క్లీన్ అయితే చేయండి. అలా క్లీన్ చేసుకుని ఎక్కడైనా మూలలు ఎదుర్కొన్నా మన డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత మంచినీళ్ళలో పెట్టేసి ఒక పొడి కూడా తుడిచి పెట్టేసాము నల్లగైతే ఇంకా రావండి. కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకోవడం చాలా సులభము, ఎక్కువ శ్రమ లేకుండా చేతరాని వాళ్ళు కూడా చాలా సులభంగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. వెండి గిన్నెలను కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. గిన్నెలు కొన్ని నల్లగా పోతుంటాయి, అవి రావడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు, ఎలా చేసినా చాలా మందికి రావు. అలాంటప్పుడు ఈ ప్రాసెస్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు బ్రష్ అయిపోయిన తర్వాత ఆ నీటిలో ముంచేసి ఒకసారి అలా అంటున్నాను. తర్వాత మంచి నీళ్ళు అయితే ముంచేస్తున్నాను. ముంచేసిన తర్వాత పొడి కూడా తుడిచిపెట్టేశాను. ఇంకా మిగిలిన పట్టీలను కూడా నేను అదే ప్రాసెస్ అయితే క్లీన్ చేసేసానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది జెన్యూన్గా చేశాను నేనైతే, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. రిజల్ట్ లేకపోతే నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. నేను మీరు ట్రై చేసి రిజల్ట్ వచ్చిన తర్వాత వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. చూడండి ఫైనల్లీ వీడియోకి ఎలా ఉందో కానీ రియల్గా అయితే చాలా నీట్గా వచ్చేసాయండి. అందులో ఉన్న మట్టి మొత్తం పోయింది. వీడియో క్లిప్ కూడా పెడతాను చూడండి, నీట్గా అయితే వచ్చేసాయి పట్టీలు. బిఫోర్ చూడండి, ఆఫ్టర్ ఎలా ఉన్నాయో కూడా ఖచ్చితంగా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ అనేది ఇవ్వడం వల్ల వీడియో కొంతమంది చూపించడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. చూడండి పట్టీలు అయితే వచ్చేసాయి. అవైతే నల్లగా ఉన్నాయి ఆ పట్టీలు మా పాపవి. చూడండి ఎంత తెల్లగా వచ్చేసాయి. ఫైనల్లీ వీడియో నచ్చిందైతే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్ మరి.